గత ప్రభుత్వంలో మీరేం జాబ్స్ ఇవ్వలేదని చెప్తున్నా, నేనేం జాబ్స్ ఇచ్చారు అంటే సచివాలయ జాబ్స్ కానీ వాలంటీర్ జాబ్స్ కానీ ఇచ్చారు నేను చెప్తాను, దాన్ని మీరేం చెప్తారు మరి?
వాలంటీర్ ఇప్పుడు బీటెక్ చదివారండి, ఫర్ సపోజ్ మీరు బీటెక్ చేశారనుకుందాము, మీరు ఎలాంటి జాబ్ చేయాలనుకుంటారు?
సాఫ్ట్వేర్
ల్యాప్టాప్ పట్టుకొని ఆఫీస్లో కూర్చోవాలనుకుంటారు, లేదా సిస్టమ్ ముందు కూర్చోవాలనుకుంటారు, లేదా or else work from work from home చేయాలనుకుంటారు. ఐదు వేలకు కూడా బీటెక్ చేసిన అతను కానివ్వండి, డిగ్రీ చేసిన అతను కానివ్వండి, ఐదు వేలకు చేస్తారండి ఎవరైనా వాలంటరీ జాబు? నిజంగా వాళ్ళకి అంత స్తోమతే ఉంటే ఒక యాభై వేలు పెట్టి ఒక టీ షాప్ పెట్టుకున్నా కానీ, నిజంగా కుంభకోణం డిగ్రీ కాఫీ ఎవరండి పెట్టింది? ఒక డిగ్రీ విద్యార్థి. అలాంటి చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకున్నా కానీ వాళ్ళు నెలకి సంపాదించుకుంటున్నారు కదా బాబు ముప్పై వేలు నలభై వేలు. ఐదు వేలు చేతికి ఇచ్చి నువ్వు కూర్చోబెట్టావు, అది వాలంటరీ జాబా? అది ఒక జాబా? పైగా మొన్న డిఎస్సి నోటిఫికేషన్ వదిలితే పదహారు వేలు ఉద్యోగాలు ఇచ్చారు ఏంటని మాట్లాడు. అసలు నువ్వు అది కూడా ఇవ్వలేదుగా. నువ్వు అదన్నా ఇచ్చి తగలెడితే మిగతా వాటిని మొత్తం భర్తీ చేసేవాళ్ళేమో. నువ్వు అది కూడా ఇచ్చి చావలేదు కదా, దాని గురించి ఎందుకు మీ వాళ్ళు వచ్చి ఓ గగ్గోలు పెట్టేసుకుంటున్నారు? ఏమి ఇవ్వలేదు, మేము అయ్యిచ్చాం మేము ఇయ్యిచ్చామని. మీ వల్ల ఒకడు బాగుపడ్డాడని చెప్పండి. మొన్న ఉద్యోగులకి ఒకటో తారీఖు కల్లా టెన్షన్గా జాబ్ వాళ్ళకి శాలరీలు పడ్డాయి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ఎంత హ్యాపీగా బయటకు వచ్చారు. నీ హయాంలో ఒక్కసారి అన్న ఒక్కటో తారీఖు జీతం పడిందని ఎవరికన్నా ఉందా? గవర్నమెంట్ ఉద్యోగస్తులను చూసి లోన్లు ఇచ్చారు అంటే వాళ్ళకి ఒకటో తారీఖు జీతాలు పడతాయి కాబట్టి ఐదో తారీఖు లోపు వాళ్ళు ఈఎంఐలు కడతారు అనుకోవచ్చు. నువ్వు ఆ లోపు కూడా వేయలేదు కదా నాయన. వాళ్ళందరికీ ఈఎంఐ బౌన్సులు పడి ఇప్పుడు లోన్లు కూడా వచ్చే పరిస్థితి లేదు ఒక చిన్నపాటి గవర్నమెంట్ ఉద్యోగస్తుల కుటుంబానికి కూడా. సో జాబులు ఇచ్చాము అనేది ఒక బూటకం అండి బాబు. ఏ అంటారు చూసారా, ఇంత అరచేతిలో చూపించి మోచేతితో నాకు ఇచ్చినట్టు ఆ చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చి నేను ఉద్యోగాలు ఇచ్చాను నేను ఉద్యోగాలు ఇచ్చాను జస్ట్ ఒక పెద్ద పబ్లిసిటీ అనమాట అది.
IT companies కూడా ఎన్నో తీసుకొచ్చారు కదా, వెల్లుల్లిపాయ పేస్ట్ అని, కోడిగుడ్డు అని చెప్పి చాలా కంపెనీస్ తీసుకొచ్చారు, దాని గురించి ఏం చెప్తారు?
ఏమంటే IT minister గారు ఏం చేయాలండి? కోడిగుడ్డు మీద ఈకలు బిక్కుంటూ కూర్చోవాలా? కోడిగుడ్లు ఫ్యాక్టరీలో తీసుకురావాలా? హెచ్సిఎల్ కంపెనీని గత ప్రభుత్వంలో తీసుకొచ్చారు కదా, ఆ కంపెనీని ఎందుకు పోగొట్టేశారండి? ఎందుకు తరిమేశారు? పోనీ ఒక చిన్నపాటి ఉద్యోగాలు చిరు చిరు ఉద్యోగస్తుల కోసం అని చెప్పేసి లులు మాల్ తీసుకొచ్చారు కదా, దాన్ని ఎందుకు పంపించేశారు? అవి ఉండడం వల్ల మనకి చాలా లాభమే కదా మన రాష్ట్రానికి. మన దగ్గర నుంచి వెళ్ళిపోయి తెలంగాణలో పెట్టారు, మీరు చూసారు కదా ఎంత లాభం వస్తుంది వాళ్ళకి, ఎంతమంది ఫ్లోటింగ్ ఉంది, ఎంతమంది దాంట్లో వర్క్ చేస్తున్నారు. సో ఇవన్నీ చేత కాకుండా ఏవో తీసుకొచ్చారు. అసలు అందులో ఏ ఉద్యోగస్తుడు పని చేస్తున్నాడు? ఒక ఉద్యోగస్తుడు బయటికి రండి అయ్యా బాబు. నేను ఇప్పుడు అడుగుతున్నా, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో IT minister ఆ గుడ్డు కోడిగుడ్ల మీద ఈకలు ఏరుకునే అతను తీసుకొచ్చాడంట, కంపెనీలు తీసుకొచ్చాడంట జగనన్న ప్రభుత్వంలో. ఆ కంపెనీలో ఎవరన్నా ఉద్యోగం చేస్తుంటే మీరు పలానా సంపా ఇంత అమౌంట్ సంపాదిస్తున్నా అని కానీ, ఆ కంపెనీస్ బాగా వెల్ రికగ్నైజ్డ్ అని కానీ, ఆ కంపెనీలో చేస్తున్నందుకు మీకు హుందాదనం గౌరవం ఉందని కానీ బయటకు వచ్చి ఒక్కడన్నా మీడియా పరంగా చెప్పండి రా బాబు, నేను జగనన్న మీద జాబులు ఇవ్వలేదన్న మాట నేను వాపస్ తీసుకుంటా. కానీ ఇప్పుడు బాబు గారు తీసుకొచ్చే జాబుల విషయంలో ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా.
మీరు ఏ కంపెనీలో వర్క్ చేసినా మీకు ఒక హుందాతనం ఉంటుందా లేదా, మీకు ఒక గౌరవం వస్తుందా లేదా, మీరు పలానా కంపెనీలో చేస్తాను తలెత్తుకొని తిరుగుతారా లేదా బయటకు వచ్చి, అది కూడా మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. రెండిట్లో కంపేర్ చేసుకొని చూడండి. సో ఒక ఇంత పెట్టేసేసి పబ్లిసిటీ మాత్రం పీక్ లెవెల్లో ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి మరి పబ్లిసిటీలు చేసుకునే జగన్మోహన్ రెడ్డి నీలాగైతే బాబు గారి పరిపాలన అయితే ఉండదే బాబు.
మేడం, ఈ రోజున విడదల రజని మాట్లాడుతూ ఉంది, విద్యా సంస్థలు కానీ ఆరోగ్యశ్రీని ఎలాగూ TDP లో పట్టించుకోవట్లేదు, అవి జగన్కి ఎక్కడ పేరు వస్తాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏం చేశాడు లాస్ట్ టైం ఆరోగ్యశ్రీ ఏమన్నా అమలు చేశాడా బాగా? ఎంతమంది ప్రాణాలు పోయినాయి? అంబులెన్స్లు ఓ అసలు ఇంకేముంది వదిలేస్తున్నానని చెప్పి అన్ని రోడ్ షో చేశాడు కదా అంబులెన్స్లకి. ఒక్క అంబులెన్స్ ఇన్ టైంలో వచ్చి ఒక ఒక్క మనిషి ప్రాణం కాపాడిందని చెప్పండి. అడుగును పడిపోయిన అట్టడుగును పడిపోయిన ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో అంబులెన్స్లు ఉన్నాయా? నువ్వు అన్ని వేల అంబులెన్స్లు నేను రిలీజ్ చేశానని చెప్పి పబ్లిసిటీ ఇప్పించుకున్నావు కదా. అట్టడుగున ప్రాంతాల్లో ఏ ఆడపిల్లకి సాఫీగా ఆమెకి ప్రెగ్నెంట్ డెలివరీ అయిపోయింది? ఎంతమంది ప్రాణాలు పోయినా ఇవాళ కూడా అసెంబ్లీలో పెట్టారు తీసుకొచ్చి. ఒక్క అంబులెన్స్ లేదు, చాలా మంది గిరిజన మహిళలు చనిపోతున్నారు డెలివరీ కోసం తీసుకెళ్తుంటే దారిలో అని చెప్పేసి. వీటన్నిటిని చూపించకుండా మీరు మాకేమి గవర్న చేయటలేదు హెల్త్ హెల్త్కి సంబంధించి. అసలు అమ్మా హెల్త్ మినిస్టర్గా నువ్వు ఉన్నప్పుడు నువ్వేం చేసావమ్మా? మేకప్ వేసుకొని మీ జగనన్న చుట్టూ తిరుగుకుంటా చిడతలు వాయించుకుంటూ తిరిగావు కదా, జగనన్న జగనన్న అనుకుంటా. ఇంతకు మించి నువ్వు ఏం చేసి చూపించావు అక్కడ హెల్త్ మినిస్ట్రీగా ఉన్నప్పుడు? ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు. అసలు వచ్చి గవర్నమెంట్ వచ్చి రెండు నెలలు కాకుండానే ఇలా పడిపోతున్నారే, ఇక్కడ తెలిసిపోతుంది మీ అక్కస ఏంది అనేది. మీ బాగోతాలన్నీ ఎక్కడ బయటపడిపోతాయా, వీళ్ళు ఎక్కడ మంచి చేసేస్తారా, ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ మంచి ఎక్కడ చేస్తారా? సత్యకుమార్ యాదవ్ గారు హెల్త్ మినిస్టర్ చాలా మంచి వ్యక్తి అండి. మొన్న మీరు చూస్తే బా లోకేష్ బాబు గారు ఆయన అసెంబ్లీలో చెప్పినవన్నీ పాయింట్స్ కూడాను మళ్ళీ పర్సనల్గా ఆయనకి ట్వీట్ చేసి మరి ఆయనకి అభినందనలు తెలిపారు. ఎంత మంచి వ్యక్తి అంటే నాకు పలానా లేదు అని ఒక మామూలుగా మనిషి వెళ్ళి కూడా ఆరోగ్య సమస్య కానీ వేరే సమస్య చెప్పుకున్నా కానీ ఇట్లాగా ఆయన వాళ్ళకి సాల్వ్ చేసే పరిస్థితి ఉన్న మనిషి ఆయన, అంత మంచి మనిషి. నువ్వు అసలు ఎవరినన్నా నీ కార్యకర్తల దగ్గరకు రానిచ్చావా రజనీ, విడదల రజనీ వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి? సో అభాండాలు కానివ్వండి, ఇలాంటి నేరాలు అభియోగాలు కానివ్వండి చేయమాకండి. వచ్చి రెండు నెలలే అవుతుంది, ఇంకా ఉంది ముందుంది ముసళ్ళ పండగ మీ అందరికీ. ముందు ముందు మీరు కనీసం మీడియా ముందుకు కూడా రావటానికి కూడా మీ మొహాలు చల్లవు, అలాంటి పరిపాలన చేసి చూపిస్తారు.
మేడం, మన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా బయటకు వచ్చినా సరే పరదాల చాటును తిరిగారు. ఒకవేళ బయట బయటకు రారనుకోండి, వస్తే మాత్రం పరదాల చాటును తిరిగారు. బయటకు వస్తే ఒకవేళ తిరిగితే ప్రతిపక్ష నేతలను ఇంట్లో పెట్టి హౌస్ అరెస్టులు చేయడం చేశాం. అలాంటి ఈ ప్రభుత్వాలను చూసుంటారా?
లేదండి, బాబు గారు ఎప్పుడు హౌస్ అరెస్టులకి అసలు ఇష్టపడరండి ముందు. ఎందుకంటే మనమేం అన్యాయం చేయట్లేదు కదండి జనాలకి. వాళ్ళు ఏదో బయటకు వచ్చి మనల్ని ప్రశ్నిస్తే భయపడటానికి మనం ఎందుకు భయపడాలి? వాళ్ళు ఏం చేశారో లాస్ట్ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పరదా లేకుండా బయటకు వచ్చేవాడు కాదు. తాడేపల్లి నుంచి వాళ్ళు విజయవాడ రావాలంటే ఇవన్నీ ఆపేసేయాలి, ట్రాఫిక్ జామ్ అయిపోయేది, ఎంత ట్రాఫిక్. ఇవాళ బాబు గారు వచ్చారు పార్టీ ఆఫీస్కి, అసలు ఎక్కడన్నా ట్రాఫిక్ జామ్ ఉందా? ట్రాఫిక్ ఆంక్షలు ఎక్కడైనా ఉన్నాయా ఎవరికన్నా కూడాను? శవం అంటే చాలు వెళ్ళిపోతున్నాడు, మరి పరదాలు లేకుండా వెళ్ళిపోతున్నాడు ఇవాళ. అంతకుముందు హెలికాప్టర్లో మాత్రమే వెళ్ళేవాడు, మరి వాళ్ళు రోడ్డు మీద అట్ట వెళ్తున్నాడు అర్థం కావట్లేదు. జనాల సొమ్ము అంటే నీకు అంత లెక్కలేని తనమా? జల్సాలకు అంత అలవాటు పడిపోతావా జనాల సొమ్ముతో నువ్వు?
జ జగన్మోహన్ రెడ్డికి తెలిసిందల్లా ఒకటేనండి, జనాల్ని దోచుకు తినేది అలవాటు పడ్డాడు. దోచుకోవడం, దోచుకున్నది దాచుకోవడం, ఈ ఈ రెండు పాయింట్లే తెలుసు జగన్మోహన్ రెడ్డికి. సో మాకైతే మాత్రం ఇట్లా ప్రతిపక్ష నేతల్ని హౌస్ అరెస్టులు చేయటాలు కానివ్వండి, వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి కానివ్వండి, వాళ్ళ విషయమే కాదండి. ఇప్పుడు పబ్లిక్ పబ్లిక్ వచ్చి క్వశ్చన్ చేస్తున్నా కూడా ఏ రోజు వాళ్ళని ఆపరు, ఎందుకంటే అది వాళ్ళ రైట్. Because వాళ్ళు నమ్మి బాబు గారు కోట్లేశారు. ఇవాళకి ఆయన అదే మాట కట్టుబడి ఉన్నారు. నన్ను నమ్మి కూటమిని నమ్మి గెలిపించినందుకు మీకు రుణపడి ఉన్నాను, ఎంతటి సాహసానికైనా ఎంతటి సహాయానికైనా మీకు నేను ముందుంటాను అని చెప్పేసి చెప్పిన మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని కూడా అటువంటి కుట్ర రాజకీయాలు, ఇట్లాంటి కుటిల బుద్ధి కలిగిన వాళ్ళు కానివ్వండి, అసలు తెలుగుదేశం పార్టీలో ఎవరు లేనే లేరు అనమాట. సో ఇక చెప్పడానికి వస్తే ఇక పిరికోడు చేసే అన్ని దుర్మార్గ పనులు, ఎటు నుంచి ఎవడో చంపుతాడో తెలియదు. ప్రతిపక్షం మీద అనుమానమే కాదు, వాడికి ఇంట్లో ఇంట్లో కూడా అనుమానమే. అసలు నాకు తెలియగలుగుతా అంత పెద్ద గ్రిల్స్ ఎందుకండి తాడేపల్లి ప్యాలెస్కి? పో నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నావా, ఎందుకు వెళ్తున్నావు బెంగళూరు ప్యాలెస్కి? అక్కడ ఏమైనా దాచుకుంటున్నావు డబ్బులు, ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతున్నావు అక్కడికి ఏమన్నా రోడ్డు మార్గంలో కానీ? వీళ్ళందరినీ డైవర్ట్ చేస్తున్నావా, నిన్ను కమెడియన్గా చూస్తున్నారులే, నీ మీద ఫోకస్ పెట్టారులే అని చెప్పేసి ఇది ఒక డైవర్షన్గా పెట్టేసి నాకు నాకే డౌట్స్ వస్తున్నాయి అంటే నాకు తెలిసి మరి అధికారులకు ఇంకెన్ని డౌట్స్ వస్తాయో మరి వీటి మీద ఆలోచిస్తే. సో పిరికి పందకి పరదాల్లో రావడం అలవాటు అయింది. కాకపోతే తర్వాత ఇప్పుడు లేదు కాబట్టి అవి ఏమి డబ్బు ఖర్చు పెట్టుకోవాలి, మళ్ళీ వాళ్ళ బాబు ఇచ్చిన డబ్బు, వాళ్ళు ఇప్పుడు దోచుకున్న డబ్బు అంతా ఖర్చు పెడితే మళ్ళీ రేపు పొద్దున ఏమీ ఉండదు. అందుకని ఏం చేస్తానంటే పాపం రోడ్డు వేలో వస్తున్నాడు, పాపం హెలికాప్టర్లో కూడా వెళ్తలేదు అన్నాయి. జాగ్రత్త మరి, ఎక్కడి నుంచైనా ఏమన్నా ఎవరన్నా మిసైల్స్ వేస్తారో మరి ల్యాండ్ మైన్లు పెడతారో, జాగ్రత్తగా ఉండు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నిన్న వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు మడకశిర వెళ్ళారు. మరి మడకశిర వెళ్ళినప్పుడు అక్కడ సిపిఐ నేతల్ని కొంతమందిని పోలీసులు బాబు గారు ఆదేశాలు లేకుండానే తీసుకెళ్లి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ విషయం తెలుసుకొని వెంటనే లోకేష్ గారు ఏం చేశారు, వాళ్ళకి దీని ఈ విషయం మీద క్షమించండి అని చెప్పేసి అన్నారు. ఏ నాయకుడు అండి, ఎంత నిజాయితీ గల నాయకుడు అయితే గనక ఇటువంటి క్షమించండి అనే మాట పదం వస్తుందండి. ఎంత నిజాయితీగా ఉన్నాడో చూడండి లోకేష్ బాబు. అంటే లోకేష్ బాబు చెప్పారంటే అది బాబు గారు చెప్పినందువల్లనే కదా, బాబు గారు కూడా అలా ఫీల్ అయినందువల్లనే కదా, ఆయన కొడుకే కదా ఈయన. ఇద్దరి మాట తీరు నడవడిక ఒకేలా ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. క్షమించండి అని చెప్పి పోస్ట్ చేశారంటే నిజంగా చెప్తున్నానండి, హ్యాండ్స్ హ్యాట్స్ ఆఫ్ అండి లోకేష్ బాబు గారికి. ఏ నాయకుడన్నా గత ప్రభుత్వంలో అక్రమంగా అసలు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారండి, అది అక్రమం అని జనాలు ఎంతమంది నిరసన తెలిపారండి. నిరాహార దీక్షలు ఎన్ని జరిగినాయండి? ఇన్ని జరిగినా కూడాను చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారన్నా కానీ క్షమాపణ చెప్పగలిగాడా? ఏ ఒక్క నాయకులను అక్రమంగా హౌస్ అరెస్ట్ చేసినా కానీ క్షమాపణ చెప్పగలిగారు? ఎక్కడైనా సరే అండి, ఈ ఒక్క చోటే కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు, ఎక్కడైనా చెప్తున్నానండి, హౌస్ అరెస్టులు జరిగితే ఎవరైనా క్షమించండి అని చెప్పారా? సో లోకేష్ బాబు గారు చెప్పారంటే అది వాళ్ళ గొప్పతనం, వాళ్ళ నీతి నిజాయితీ, వాళ్ళ రాజసం అలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవాల్సిన పాయింట్ కూడా అండి ఇది.
Okay madam, thank you.